ఈ నెల 9వ తేదీ శ్రావణ శుక్రవారం అండి. మొదటి శ్రావణ శుక్రవారం. ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం అనేది కలుగుతుంది. అలాంటి వారికి ఇంటిలో ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. మీ ఒంటిలో ఉన్నటువంటి అన్ని వ్యాధులు మాయమైపోతాయి. మీ ఒంటిలోని చెడు శక్తులన్నీ కూడా తొలగిపోయి అద్భుత శక్తులు కలుగుతాయి. మరి ఎంతో పవిత్రమైనటువంటి మొదట శ్రావణ శుక్రవారం రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకొని చేయాలి, చేస్తే అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. చంద్రుడు శ్రవణ నక్షత్రంలో అడుగు పెట్టడంతో శ్రావణ మాసం మనకి స్టార్ట్ అవుతుంది. అందుకే ఈ మాసానికి శ్రావణ మాసం అనేటువంటి పేరు. ఈ మాసంలో పాడ్యమి నుంచి పోలాల అమావాస్య వరకు కూడా ప్రతిరోజు ఎంతో ముఖ్యమైనదే. శ్రావణ మాసంలో ప్రతిరోజు పండుగ రోజే, ప్రతి తిథి విశేషమైనదే. శ్రావణ మాసంలో శుక్రవారం లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేటువంటి రోజు. లక్ష్మీదేవి స్థిరంగా మన ఇంటిలో ఉండాలి అంటే అమ్మవారి ఇష్టమైనటువంటి శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఒక్కసారి లక్ష్మీదేవిని శ్రీకృష్ణుడి సతి అయినటువంటి రుక్మిణీదేవి నీవు ఎటువంటి ఇంటిలో నివసిస్తావు అంటుంది. అప్పుడు దానికి లక్ష్మీదేవి ఈ విధంగా చెప్తుంది. ఇతరులకు హాని కలిగించని వారి ఇంటిలో, గురువుల పట్ల భక్తి కలిగిన వారి ఇంట్లో, మంచి పనులు చేసేవారి ఇంటిలో, దానం చేసేటువంటి వారి ఇంటిలో, శుభ్రత కలిగిన ఇంటిలో, గర్వం లేని వారి ఇంటిలో, తల్లిదండ్రుల ఎడల గౌరవం ఉన్నవారి ఇంటిలో, స్త్రీలు సంతోషంగా ఉండేటువంటి వారి ఇంటిలో నేను ఎల్లప్పుడూ కూడా కొలువై ఉంటాను అని చెబుతుంది. దానికి రుక్మిణీదేవి మరి ఎటువంటి వారి ఇంటిలో నువ్వు ఉండవు అని అడుగుతుంది. దానికి లక్ష్మీదేవి ఇలా చెబుతుంది. తనది కాని దాన్ని ఆశించిన వారి ఇంటి యందు, క్రూరమైన ఆలోచనలు చేసిన వారి ఇంటి యందు, నాస్తికుల ఇంటి యందు, పాపాలు అధికంగా చేసేవారి ఇంటి యందు, అలాంటి వాళ్ళ ఇందు శుభ్రంగా ఇంటి లేని వారి ఇంటిలో, అధికంగా నిద్రపోయేటువంటి వారి ఇంటిలో, స్త్రీలు దుఃఖించేటువంటి ఇంటిలో, భర్తను గౌరవించని ఇంటిలో నేను ఉండను అని చెబుతుంది. వర్షంతో సర్వత్రా హర్షం విరిసే తరుణం శ్రావణ మాసం. మేఘాలు దారులు తీరేటువంటి సమయం ఈ మాసం. సస్యశ్యామలమైన పులకరింపులతో హరితవిల్లుతో అలరించేటువంటి కాలం. ఈ వర్ష ఋతువుతో అడుగడుగున పర్వదినాలతో శోభించేటువంటి మాసం శ్రావణ మాసం. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణం. ఈ నక్షత్రం పూర్ణిమ నాడు చంద్రుడితో కూడినటువంటి మాసం కాబట్టి శ్రావణ మాసం అయ్యిందండి. శుద్ధ సాత్విక స్వరూపంలో వెలిగేటువంటి జగన్మాత లక్ష్మీదేవి తన భక్తులకు నైతిక బలాన్ని అందిస్తూ వారికి శక్తియుక్తులను లక్ష్మీదేవి అందిస్తుందన్న నమ్మకం, ఉత్సాహం, ఉల్లాసం, ఆనందం, ఉత్తమ గుణాలు, సిరి సంపదలు, శాంతం, శుభ్రత ఇలాంటివి శుభప్రదమైనటువంటి అంశాలకు మూర్తీభవించినటువంటి స్వరూపమే లక్ష్మీదేవి. మహాలక్ష్మిని అష్టైశ్వర్య ప్రధానిగా పూజిస్తారు.
లక్ష్మీదేవి కంటి చూపులపైన ఏర్పడి విశ్వం మొత్తం కొనసాగుతుందని చెప్పి చెబుతారు. మహాలక్ష్మికి మహదానందం చేకూర్చడం కోసమే శ్రీహరి లోకాన్ని సృజించాడు అని చెప్పి భాగవతం తెలియజేస్తుంది. కార్యసిద్ధి, యజ్ఞ నివారణ, విద్యాలబ్ధి, ఐశ్వర్యం, స్వచ్ఛత, జీవ సాఫల్యత, ఈ ఆరు సుగుణాలు ఆరు లక్ష్మీ రూపాలండి. ఈ ఆరిటి సాధన కోసం శ్రావణ మాసంలో శ్రావణ లక్ష్మిని త్రికరణ శుద్ధిగా ఆరాధించాలి. లక్ష్మీదేవికి ప్రియమైన విష్ణువు జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణం పేరున వచ్చేటువంటి మాసం శ్రావణం. ఈ మాసంలో లక్ష్మీ ఆరాధన సకల శుభదాయకంగా భావిస్తారు. ఈ నెలలోనే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, పౌర్ణమి తిథి అటువంటి పర్వదినాలకు ఎంతో విశిష్టత అనేది ఉంది. బ్రహ్మవైవర్తిత పురాణం ప్రకారం దుర్వాసముని శాపాలకు గురైన లక్ష్మి సాగర గర్భంలో తిప్పుకుంది. దాంతో సకల దేవగుణం ఐశ్వర్యహీనుడవుతాడు. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం దేవతా సమూహం సాగరాన్ని మదించి తిరిగి లక్ష్మీ అనుగ్రహాన్ని పొందడానికి పాత్రులవుతారు. భగవంతుని సంకల్పం వల్ల సృష్టికి ఐశ్వర్యం సిద్ధిస్తుందని చెప్తారు. సంకల్పం చేసేది హృదయస్థానం. విష్ణువు హృదయంలో కొలువుదీరినటువంటి అమృతవల్లి శ్రీ మహాలక్ష్మి. అందువలన ఆమె సకల కార్యాలకు సంకల్ప శక్తి. ఆమె ఎల్ల వేళల్లో లోకాలకి ఏకైక దీపం. ఈ మూడు లోకాలు ఆమె కుటుంబం, సకల జీవరాశులు ఆమె సంతానం. ఆరోగ్యం, ఆనందం, ఆహ్లాదం ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ప్రసన్నమవుతుంది అంటారు. తన గజ్జల సవ్వడితో ధనరాశులను కురిపిస్తుంది అన్న భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రావణమాసం పెళ్ళిళ్లకు శుభ సంకేతం. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చేటువంటి మొదటి శుక్రవారం నాడు ప్రతి ఒక్కరు కూడా చేసేటువంటి పూజలలో కొన్ని కొన్ని నియమాలు పాటించాలండి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు, మంగళవారాలు ఆడవారికి చాలా ప్రధానమైనవి. శ్రావణ మాసంలో శుక్రవారం రోజున లక్ష్మీ పూజ చేస్తే మంగళవారం రోజున మంగళగౌరీ పూజ చేసుకుంటారు. శ్రావణ మాసం అంటేనే శ్రావణ శుక్రవారాలు అందరికీ గుర్తొస్తాయి కదండి. శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే దీర్ఘ సుమంగళితత్వం, ధనానికి ఇంట్లో లోటు ఉండదు అని అంటారు. మరి ఇంతటి విశేషమైన శ్రావణ శుక్రవారం రోజు ఏ విధంగా పూజ చేసుకోవాలండి చూద్దాం. ఈరోజు ఆడవారు సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని మొత్తం శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో గడపకు పసుపు కుంకుమ బొట్లు పెట్టి గడప ముందు కల్లాపి చల్లుకొని ముగ్గులు పెట్టుకోవాలి. ఈ కల్లాపిని చల్లేటప్పుడు ఆవి పేడను మాత్రమే యూజ్ చేయాలన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తప్పక తెలుసుకోవాలి. ఇక తరువాత తలంటు స్నానాన్ని చేసి పూజ గదిని శుభ్రం చేసుకుని దీపారాధన చేయాల్సి ఉంటుందండి. తర్వాత అమ్మవారికి ప్రసాదంగా పెట్టడం కోసం ఉడకబెట్టిన శనగలు, క్షీరాన్నం, ఆవు పాలు, బెల్లంతో కలిపి చేసినటువంటి అన్నం పెట్టడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందన్న నమ్మకం ఉంది. శనగలను ముందు రోజు రాత్రి స్నానం చేసిన తరువాత కొద్దిగా పసుపు వేసి నానబెడితే మరుసటి రోజు త్వరగా ఉడికించుకోవడానికి వీలుగా ఉంటుంది. మనకు దొరికేటువంటి చిన్న శనగలను మాత్రమే లక్ష్మీదేవికి నైవేద్యంగా పెట్టాలండి. అలా పెట్టిన తరువాత అమ్మవారిని పసుపు, కుంకుమ పువ్వులతో అలంకరించుకోవాలి. తరువాత అమ్మవారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన నైవేద్యాన్ని 2 విస్తరాకుల్లో అమ్మవారి ముందు పెట్టాలి. అరిటాకుల్లో పెడితే ఇంకా చాలా మంచిది. ముఖ్యంగా పూజ చేసేటువంటి ఆడవారు ఎరుపు లేక పసుపు లేక ఆకుపచ్చ రంగు కలిగినటువంటి చీరను ధరించి ముఖానికి, కాళ్లకు, చేతులకు కూడా పసుపును రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత లక్ష్మీదేవికి పూజ చేసినట్లయితే ఆమె త్వరగా ప్రసన్నురాలవుతుంది. ఇక ఈ రోజు లక్ష్మీదేవి పటం ముందు ఆవు నేతితో 2 దీపాలను 3 ఒత్తులను వేసి దీపం వెలిగించుకోవాలి. ఇక అమ్మవారి దగ్గర నైవేద్యాలు పెట్టుకోవాలి. పాలతో చేసినవి అమ్మవారికి ఎంతో ఇష్టమండి. ఇక పువ్వులతో అమ్మవారిని అర్చించే ముందు ఓం లక్ష్మీ నమో నమః అనేటువంటి మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించుకొని ధూపదీప నైవేద్యాలతో పూజించాలి. తరువాతనే మీ మనసులోని కోరికలు చెప్పుకొని నెరవేర్చు తల్లి అని నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే అమ్మవారి ఇంటిలోనికి వచ్చి ధనాన్ని కురిపిస్తుందండి. మొదటి శుక్రవారంతో పాటు మిగిలిన శుక్రవారాలు 3 శుక్రవారాలు కూడా పూజ ఇలా చేయడం వల్ల లక్ష్మీ అమ్మవారు ప్రసన్నం చెంది ఆమె కరుణాకటాక్షాలను మన కుటుంబం పైన ఉంచుతుంది. తద్వారా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో కుటుంబాలు తులతూగుతాయని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే పౌర్ణమికి ముందు వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి అమ్మవారిగా ప్రత్యేకంగా వరలక్ష్మి అమ్మవారిని పూజిస్తే మీ ఇంట్లో కనక వర్షం కురిపిస్తుందండి. శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలలో ఉపవాసం ఉండి అమ్మవారిని ప్రార్థించే వారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తంతో పాటు ఆ గృహంలో సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం మహాలక్ష్మి లేక అమ్మవారి ఆలయాలను దర్శించుకునేటువంటి వారికి పుణ్య ఫలితాలు చేకూరుతాయన్న విశ్వాసం. అంతేకాకుండా మల్లె పువ్వులు, కస్తూరి, జాజి పువ్వులను అమ్మవారి కోసం సమర్పించి నేతితో దీపాన్ని వెలిగించినటువంటి వారికి ఈతి బాధలు తొలగిపోయి అనుకున్న కార్యాలు నెరవేరుతాయి అని శాస్త్రాలు చెబుతున్నాయి. అదేవిధంగా శుక్రవారం రోజు ఇంటికి వచ్చిన ముత్తైదువులకు కుంకుమను, మంచినీటిని ఇచ్చినటువంటి వారికి జన్మ జన్మల పాపాలు తొలగిపోయి వారి ఇంటిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందండి. ఇక శుక్రవారం సాయంత్రం 5:45 నుంచి 6:15 మధ్య వెలిగించేటువంటి దీపాలను జ్యోతిలక్ష్మి అంటారు. ఈ విధంగా ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించినట్లయితే అష్టలక్ష్మీదేవుల అనుగ్రహం కలుగుతుంది. ఈ సమయంలో దీపం వెలిగించడం వల్ల అన్ని రకాల పాపాలు నివృత్తి అయి ఆర్థిక ఇబ్బందులు తొలగి ఐశ్వర్యం సిద్ధిస్తుంది.
అదేవిధంగా శ్రావణ శుక్రవారాల్లో ఈ మంత్రం ఎవరైతే వీలైనన్ని సార్లు జపిస్తారో అలాంటి వారి ఇంట్లో దరిద్రం పారిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఓం శ్రీం హ్రీం దారిద్ర్య వినాశిన్యై ధనధాన్య సమృద్ధిం దేహి దేహి నమః. ఈ మంత్రాన్ని ప్రతి శుక్రవారం జపించడం వల్ల ఇక మీ ఇంటిలో అన్ని శుభాలే కలుగుతాయి. శనగలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇవి మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. లక్ష్మీదేవికి ఇష్టమైన శనగలను నానబెట్టి వాటిని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలండి. ఇక శ్రావణ శుక్రవారం రోజున ఎవరైనా సరే ఇంటిలో మాంసాహారం అస్సలు తినకూడదు. మాంసం కూరని ఈ రోజున తెలియక పొరపాటున తిన్నట్లయితే పరమ దరిద్రం కలుగుతుంది. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. అదేవిధంగా ఈరోజు నానబెట్టిన శనగలు లక్ష్మీదేవి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి వాటిని ప్రసాదంగా స్వీకరిస్తే ఎంతో మహా పుణ్యం వస్తుంది. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం రోజు శ్రద్ధ భక్తితో కొన్ని కొన్ని పనులు చేయడం వల్ల శ్రావణ లక్ష్మి మన ఇంట్లో కొలువై ఉంటుంది. లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజు శుక్రవారం. లక్ష్మీదేవి సోదరుడు శుక్రుడు. ఆమె భృగు మహర్షికి జన్మించింది కాబట్టి భార్గవి అయ్యింది. అందుకే శుక్రవారాన్ని భృగువారం అని కూడా అంటారండి. శుక్రవారం లక్ష్మీదేవికి పుట్టింటి వారం. ఆడపిల్లకి పుట్టిల్లంటే చాలా ప్రీతి. లక్ష్మీదేవికి కూడా పుట్టిల్లంటే చాలా ఇష్టం. మొదటి శ్రావణ శుక్రవారం రోజున కామాక్షి దీపాన్ని తప్పక వెలిగించాలండి. కామాక్షి దీపానికి మధ్యలో లక్ష్మీదేవి అటు ఇటు ఏనుగులు ఉంటాయి. ఇలాంటి దీపంలో దీపారాధన చేయడాన్ని కామాక్షి దీపారాధన అంటారు. ఈ కామాక్షి దీపంలో ఒకే ఒత్తి వేసి దీపారాధన చేస్తారు. మామూలు ప్రమిదల్లో ఒక ఒత్తితో దీపారాధన చెయ్యరు. కానీ కామాక్షి దీపంలో ఒక్క ఒత్తితో దీపారాధన చేస్తారు. ఈ కామాక్షి దీపంలో లక్ష్మీ తామర ఒత్తులతోనూ నువ్వుల నూనెతో దీపారాధన చేసినట్లయితే లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. ఈ విధంగా చేస్తే గజలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా శ్రావణ శుక్రవారం రోజు చేస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు లక్ష్మీదేవి పటం ఏ విధంగా ఉండాలి అంటే లక్ష్మీదేవి అమ్మవారు పద్మంలో కూర్చొని ఉన్నట్లుగా ఉండాలి. పసుపు రంగు కానీ ఎరుపు రంగు కానీ చీర కట్టుకున్నటువంటి అంటూ ఉండాలి. అటు ఇటు అమ్మవారికి ఏనుగులు ఉండాలి. ఈరోజు అమ్మవారిని మారేడు దళాలతో పూజిస్తే చాలా మంచిదండి. ఇక వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి పూజ చేసుకోలేనటువంటి వారు ఈ మాసంలో వచ్చేటువంటి ఏ శుక్రవారం రోజైనా సరే ఈ పూజ చేసుకోవచ్చండి. ఇక ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో చిటికెడు పసుపును నీటిలో వేసుకుని స్నానం చేస్తే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారికి అదృష్టం పడుతుంది. మీకు ధనానికి అస్సలు లోటు లేకుండా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. మీ ఒంటిలో తెలియని వ్యాధులు, మనోవ్యాధులు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అంతేకాదండి, మీ ఒంటిలో ఉన్నటువంటి చెడు శక్తులన్నీ పారిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది కలుగుతుంది. ఇక మీకు అన్ని మంచి రోజులే వస్తాయి. అదేవిధంగా శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు స్నానం చేసేటువంటి సమయంలో ఈ విధంగా కనుక చేసినట్లయితే ఇంకా చాలా మంచిదండి. అది ఏమిటండి అంటే, శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం ఈ విధంగా చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి శాశ్వతంగా స్థిర నివాసం ఏర్పరచుకుని అష్టైశ్వర్యాలను కురిపిస్తుంది. అది ఏం చేయాలి అంటే, ప్రతి శుక్రవారం స్నానం చేసే నీటిలో ఓం శ్రీం నమః అనేటువంటి బీజాక్షరి మంత్రాన్ని మీ వేలితో లేక తమలపాకుతో రాసి ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా శ్రావణ శుక్రవారాలలో చేసినట్లయితే మీ ఇంటిలో అష్టైశ్వర్యాలు కలుగుతాయి, దరిద్ర బాధలన్నీ తొలగిపోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక శ్రావణ మాసంలో లేక శ్రావణ శుక్రవారాలలో ఇలాంటి పనులు అస్సలు చేయకూడదండి. అలా చేసినట్లయితే దరిద్రాన్ని కలిగిస్తుంది. పరిగెత్తే వారికి, తలస్నానం చేస్తున్న వారికి నమస్కారం చేయకూడదు. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు నదీ స్నానం, సముద్ర స్నానం ఇలాంటివి, క్షవరం, పర్వతారోహణం లాంటివి చేయకూడదు. స్త్రీలను కాటుక ధరించేటప్పుడు అస్సలు చూడకూడదు. ఉదయించేటప్పుడు, అస్తమించేటప్పుడు సూర్యుడిని నీళ్లలోనూ అద్దంలోనూ చూడకూడదు. అదేవిధంగా తన నీళ్లను నీటిలో చూసుకోకూడదు. రాత్రివేళ చెట్ల ఆకులు కొయ్యకూడదు. తలకు శరీరానికి నూనె రాసుకొని మలమూత్ర విసర్జనకు వెళ్ళకూడదు. భోజనం చేస్తున్నప్పుడు, ఆవులిస్తున్నప్పుడు, తుమ్ముతున్నప్పుడు భార్యను చూడకూడదు. చతుర్దశి నాడు పాలు తాగకూడదు. అమావాస్య నాడు స్త్రీ పురుషుల కలవకూడదు. మలతాడు లేకుండా మగవాడు బయటికి వెళ్ళకూడదు. గుమ్మడికాయని స్త్రీలు ఎలా పగలగొట్టకూడదు. అలానే దీపాన్ని పురుషులు ఆర్పకూడదు. నీళ్లు తాగే జంతువులని, పాలు తాగుతున్న ఆవు దూడను కదిలించకూడదు. ఇలాంటి పనులు అస్సలు చేయకూడదండి. పరిశుద్ధ హృదయమే లక్ష్మీదేవికి పుట్టినిల్లు. ఎక్కడైతే భక్తి ఉంటుందో, ఎక్కడైతే పసుపు పచ్చని పువ్వులు ఉంటాయో, పెద్దలు గురువులు ఎక్కడైతే పూజలు అందుకుంటూ ఉంటారో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ప్రతిరోజు సూర్యుడు ఉదయించే సమయాన్ని చూసేటువంటి వారికి లక్ష్మీ కటాక్షం తప్పక కలుగుతుంది. సూర్యుడు అస్తమించే వేళ నిద్రించేవారు ఆమెకు నచ్చరు. ఇంటి ముందు ముగ్గులు, పసుపు కుంకుమలు అద్దిన గడప, నిత్య పూజలు, తోరణాలు ఉన్న చోట లక్ష్మీదేవి స్వాగత సత్కారాలను ఎల్ల వేళలా అందుకుంటూ ఉంటుంది. తల్లిదండ్రులను పూజించే చోట, మంచి ముత్యాలున్న చోట, తెల్లని వస్త్రాలతో పరిశుభ్రంగా మనసులు తిరిగేటువంటి ప్రదేశాలలో, పాత్రల నిండా నీళ్లు, పువ్వులు ఉన్న చోట, వెండి వస్తువులు, చందనం, వెండి గిన్నెల్లో పాలు, పెరుగు, మజ్జిగ ఉన్న ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుంది. నలుగుపిండితో స్నానం చేసే స్త్రీలు ఉన్న ఇల్లు, వడపప్పు ప్రసాదం పెట్టే ప్రదేశం, శాంత స్వరూపులు ఎప్పుడూ నవ్వుతూ ఉండేటువంటి వారు ఉండేటువంటి ప్రదేశాలలో బద్ధకం, అశ్లీలత, హింసా ప్రవృత్తి లేని చోట ఆమెకు ప్రియమైన ప్రదేశాలండి. అలానే కల్మషం లేని హృదయంలో లక్ష్మీదేవి శాశ్వతంగా నివసిస్తుందని శాస్త్రవచనం. నిత్య సంతోషులు ఆమెకు అత్యంత ప్రియులవుతారు. అందువలన శ్రావణ మాసంలో మరియు శ్రావణ శుక్రవారాలలో ఇలాంటి విధి విధానాలు పాటించి ఆ లక్ష్మీ అమ్మవారి కరుణా కటాక్షాలు పొంది సకల ఐశ్వర్యాలు పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.